అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
ద్రోణాచార్యునికి ద్రుపదుని మీద కోపం వచ్చింది. ఏ విషయంలో కోపం వచ్చిందో అంతవరకు వాడికి బుద్ధి చెప్పడం దాకా ఆ కోపాన్ని ప్రదర్శించి నువ్వు రాజువు కావు, అంచేత నీతో నాకు స్నేహం ఏమిటి అన్నాడని అతన్ని తన శిష్యుడి చేత ఓడింపజేసి సగం రాజ్యం లాక్కుని మిగతా రాజ్యాన్ని పరిపాలించుకుంటూ నువ్వు నాకు స్నేహితుడుగా ఉండు అని చెప్పి వదిలేసేశాడు. కానీ ద్రుపదుడు కోపం వస్తే ద్రోణుణ్ణి చంపేటటువంటి కొడుకు కావాలి అని నానా తిప్పలు పడి ఎలాగైనా ధృష్టద్యుమ్నుడు జన్మించేదాకా అతడు విశ్రమించలేదు. తీక్షణ క్రోధానికి లక్షణం ఈ విధంగా ఉంటూ ఉంటుంది. అలాగే విశ్వామిత్రుడు ఋషి అయినప్పటికీ కూడా ఆయనకు సహజాతమైనటువంటి ఆ తీక్ష్ణత్వం ఉన్నదే, అది ఆయన్ని విడిచిపెట్టదు. అందుకోసమని అతడు 100 మందిని కూడా సంహరించాడు. వశిష్ఠుడు ఓర్చుకోవడం అయితే ఓర్చుకున్నాడు, మళ్లీ కోపం రాకుండా ఆయన జాగ్రత్త తీసుకున్నాడు. చేతకాక కాదు, ఇలాంటి వాళ్ళని కొన్ని వేల మందిని ఆయన నాశనం చేయగలడు, కానీ అది తనకు నష్టం. అందువల్ల ఆత్మ వినాశం రాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఆ క్షమను అలాగే నిలుపుకుంటూ వచ్చాడు. కానీ ఇక్కడ ఒక మానసికమైన రహస్యం ఏమిటంటే, ఓరిమి అవసరమనే ఉద్దేశంతో ఓరిమి పట్టినా బాధ ఉండదని అర్థం కాదు. అందుకే చాలా మంది హరిశ్చంద్రాది నాటకములను చూచి తెలివి తక్కువ వాళ్ళు ఆక్షేపిస్తూ ఉంటారు. హరిశ్చంద్రుడు చంద్రమతి కోసం దుఃఖించడము ఇలాంటివి చూసి అంత ఏడుస్తూ సత్యవాక్యం నిలబెట్టుకోకపోతే విశ్వామిత్రుడు అంటూనే ఉన్నాడు కదా, నాకేం సంబంధం లేదు అని ఒక మాట అంటే వదిలిపోయేదానికి ఆ సత్యవాక్య పాలనం కోసం అంత ఏడవటం ఎందుకు అని చెప్పి అంటూ ఉంటారు. అసలు మానవుని మనస్సు ఎలా పనిచేస్తుంది, ఉదాత్త గుణములు కలిగి ఉండడం అనే మాటకు అర్థం ఏమిటి అనేది తెలియనందువల్ల చేసేటటువంటి విమర్శ. మనస్సు అందరి మనస్సు ఒకలాగే పనిచేస్తుంది. నిప్పు మీద చెయ్యి వేస్తే ప్రతివాడి చెయ్యి కాలుతుంది. కానీ అమ్మోయ్ బాబోయ్ అని అరవకూడదు అనేటటువంటి వాడు, ధీర సంకల్పం కలిగినటువంటి వాడు అలా అనడు. కాలింది చెయ్యి తీసేస్తా అంటే మనకు ఆశ్చర్యంగా కనిపించేటట్లుగా ఉంటుంది. మరొకడైతే అమ్మోయ్ బాబోయ్ అని గంతులు వేస్తాడు, బాధపడతాడు. కానీ వాడికి నొప్పి పుట్టలేదని అక్కడ అర్థం కాదు, దాన్ని ఓర్చుకోగలిగాడు అంతే. రాముడు సీతను విడిచిపెట్టాడు, కానీ ఎంత దుఃఖించాలో అంతగానూ తరువాత దుఃఖించాడు. ఆ మాటకు అర్థము అసలే ధీరోదాత్తుల యొక్క మనస్సునకు బాధే ఉండదు అని మాత్రం కాదు గ్రహించవలసినటువంటిది. అది సత్యము కోసము ఎన్ని కష్టములు వచ్చినా భరించాలి గనక భార్యను అమ్మటానికి కూడా వెనుతీయలేదు హరిశ్చంద్రుడు. కాని భార్యను విడిచిపెట్టి ఉండటంలో, అందులో తన చేతులతోటి తాను అమ్మటంలో వచ్చిన కష్టానికి బాధే కలగదు అని కాదు. బాధ కలిగినప్పటికీ నిగ్రహించుకుంటాడు, అది అతనిలో ఉండే విశేషం. బాధ అసలే కలగకుండా ఉండదు, ఆ బాధను ఓర్చుకోగలుగుతాడు, అది ధీరోదత్తుల్లో ఉన్నటువంటి లక్షణం. అంత బాధ కలిగినప్పటికీ కూడా లొంగిపోవడు. 100 మంది కుమారులు పోవడం అనే మాటకు అర్థం కుమారుల మీద ప్రేమ లేక ఆయన గారు ఓర్చుకోలేదు, ప్రేమ ఉండి కూడా దాన్ని ఓర్చుకున్నాడు వశిష్ఠుడు. అయితే ఆ శోకాన్ని భరించలేక ఇక బతికి ఉండలేను అని అనుకుని ఆత్మహత్య మహాదోషం అన్న సంగతి తెలిసి ఉండి కూడా తన ప్రాణాలు తానే తీసుకుందాము అని ఆయన ప్రయత్నం చేశాడు. అగ్నిని ప్రజ్వలింపజేసి అగ్నిహోత్రంలో ప్రవేశించాడు. అగ్ని చల్లారిపోయింది. సముద్రంలో ఒక రాయి కట్టుకుని దూకినా సరే సముద్రం ఒడ్డుకు విసిరేసేసింది. సముద్రం ప్రాణాలు తీయలేకపోయింది. ఒక నదిలో దూకాడు ఈయన గారు. ఆ నది ఏమి చేసిందంటే, సముద్రం అయితే పెద్ద కెరటాలు ఉంటాయి కనుక ఒడ్డుకు విసరగలిగింది. నది అలా విసిరేయలేక అది పారిపోయింది. అనేక పాయల కింద చీలిపోయి ఆయన పడిన చోట నీరు లేకుండగా అది పారిపోయింది. అందుకే దానికి శతద్రు అని పేరొచ్చింది. 100 పాయలుగా పారిపోయిన నది గనక దానికి శతద్రు నది అని పేరు వచ్చింది. దాన్నే ఇప్పుడు మనము సట్లెజ్ అని చెప్పని అంటున్నాం. ఆ శతద్రుయే రూపాంతరం చెంది సట్లెజ్ నదిగా తయారైంది.
ఇంకొకసారి కాళ్ళు చేతులు కట్టేసేసుకుని మరొక నదిలో పడ్డట. ఆ నది ఏం చేసిందంటే ఈయన కట్టుకున్నటువంటి కట్టుతాళ్లు తెగిపోయేటట్లుగా చేసి అది తప్పుకుందిట ఈయన్ని చంపకుండగాను. దానికి విపాశ అనే పేరు వచ్చింది. ఇలాగా అనేక రకములుగా ఎన్ని ప్రయత్నములు చేసినప్పటికీ కూడా మరణం రాకపోయేటప్పటికీ ఇక మనం చచ్చేవాళ్ళం కానీ ఏం చేస్తాము అని చెప్పి ప్రాణం విసిగి ఆయన మళ్ళీ ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తూ ఉంటే ఆయనకు ఒక కోడలుంది. ఆ కోడలు ఏమిటంటే ఈ మామగారిని పాపము అందరూ పోయారు, అందులో శక్తి భార్యే, ఏ కోడలో కాదు. ఆమె వెనకాల అనుసరిస్తూ ఆశ్రమానికి తీసుకుని వస్తోందిట, వెనకాల నుంచి వస్తోంది. ఆమె పేరు అదృశ్యంతి, ఆ కోడల పేరు. ముందర వశిష్ఠుడు నడుస్తున్నాడు, వెనుక ఈమె వస్తోంది. వస్తూ ఉంటే శుభ్రంగా సస్వరంగా వేదములు వినపడడం ప్రారంభించింది ఆయన. చూస్తే మనుషులు కనిపించటం లేదు. ఎవరు వేదాలు చదువుతా నా వెనకాల వస్తున్నారు అని అన్నట్ట. అప్పుడు ఈవిడందిట, అయ్యా నా గర్భంలో శిశువు ఉన్నాడు, వాడు ఈ వేదములను వాడు వల్లిస్తున్నాడు, అందుచేతను మీకు అవి వినిపిస్తున్నాయి అని ఈ అదృశ్యంతి మామగారికి చెప్పిందిట. చెబితే ఆయన గారు ఎన్నాళ్ళ నుంచి ఈవిడి గారు ఈ గర్భభారం వహిస్తోంది, 12 సంవత్సరాలు అయింది. బయటకు వస్తే విశ్వామిత్రుడు చంపించేసేస్తాడేమో అని భయం, అందుకోసం గర్భంలోనే వహిస్తోంది ఆమె 12 సంవత్సరాల నుంచి. 12 సంవత్సరముల నుంచి వీడి వేదాలు ఇలా చదువుతూనే ఉన్నట్టు ఈయనకి కూడా చెప్పలేదు. ఆవిడ గారు అలాగే వట్టే పెట్టింది. అందువల్ల అస్థి సంతానం అన్నట్ట వశిష్ఠుడు. ఆహా, అయితే వంశం నిలిచిందన్నమాట, అయితే ఇక నేను ప్రాణాలు తీసుకోను అని వాడి కోసం నేను ఉంటాను అని ఇక మళ్లీ ప్రాణాలు తీసుకునే ప్రయత్నం కూడా చెయ్యకుండగా ఆయన గారు ఉన్నట్ట. ఆమె కూడా ప్రార్థించింది. వీళ్ళిద్దరూ ఇలా వెడుతూ ఉంటే రాక్షసావిష్యుడైనటువంటి రాజుగారు మళ్లీ ఎదురుగా వచ్చాడు. తన భర్తను చంపినవాడు వీడు, తన మరుదులందరినీ చంపినవాడు వీడు, వంశం నాశనం అయిపోయేటట్లుగా చేసినవాడు వీడు. వాడు సరాసరి ఈసారి వశిష్ఠుణ్ణే చంపుదామని చెప్పని ఏకంగా వచ్చేసేస్తున్నాడు. దాంతో ఆవిడ హడలిపోయి, ఇదిగో వీడే అందరినీ పొట్ట పెట్టుకున్నటువంటి వాడు వస్తున్నవాడు అనగానే వెంటనే ఈయన ఏం చేసేట అంటే, ఇతడు మనని చేసేది ఏమీ లేదు, మా భయ పుత్రి నభేతవ్యం, నువ్వేం భయపడకమ్మా, వీడు మన చేయగలిగింది ఏమీ లేదు అని మాత్రం చెప్పి, మంత్రపూతేన చ పునః సతం అభ్యుక్ష్య వారిన, కమండలంలోంచి కాసిన నీళ్లు తీసుకుని అభిమంత్రించి వాడి మీద చల్లేట. ఇవన్నీ ఇదివరకే చేయకూడదు, శక్తిని సంహరించడానికి వచ్చినప్పుడే చేయకూడదు, అన్ని శక్తులు కలిగినటువంటి వాడు కదా ఈయన, వాళ్ళు అలా వెళ్ళిపోవలసినటువంటి అవసరం కూడా ఉంది, అందుచేతను అది చేయలేడు, ఇక్కడ మాత్రం ఇలాగ చెయ్యాలి. అందుకని ఈయన గారు ఆపు చేశాడు. శాపశక్తి ఉడిగి ఇతడి ఈ మంత్రశక్తి వల్ల మామూలు మనిషి అయ్యాడు ఒక్కసారి.
గ్రహేణేవా పర్వకాలే దివాకరః. ఒక్కసారి వశిష్ఠ తేజస్సు ఆ రాక్షస ఆవేశాన్ని తిరస్కరించి తరిమేసేసేటప్పటికీ ఎలాగైతే గ్రహణం విడిచిపెడితే సూర్యుడు ఎలా అవుతాడో అలాగ తయారయ్యాడు అని. మరి అంతక్రితం ఎందుకు ఇది అయ్యాడో అది కూడా వశిష్ఠ తేజమే శక్తి. వశిష్ఠుడు అంతటి వాడు, వశిష్ఠుని యొక్క కుమారుడే. అందుచేతను అతని యొక్క శక్తి వీణ్ణేమో రాక్షసుడుగా చేసింది. అయిన తరువాత ఒకసారి కాళ్ళు పట్టుకున్నట్టు వాడు, అయ్యా మళ్ళీ నన్ను రాక్షసుని కాకుండా అనుగ్రహించండి, మీ అనుగ్రహం వల్ల మామూలు మనిషిని అయ్యాను నేను అని. సరే బాగానే ఉన్నది, కానీ ఈసారి మాత్రము క్షమ వహించేటటువంటి వాళ్ళు, ఓరిమి వహించేటటువంటి వాళ్ళు అశక్తులు అనుకుని శక్తి వంటి బ్రాహ్మణులను ఇక ముందర మాత్రం అవమానించకు సుమా అని చెప్పాట వశిష్ఠుడు. ఎప్పుడూ అవమానించను అని చెప్పాడు ఆయన. నావమాంస్యే మహాభాగా, నేను ఇంక మళ్ళీ అటువంటి తెలివి తక్కువ పని చేయనండి అని అతడు ఒప్పుకున్నట్ట. ఒప్పుకున్న తర్వాత సరే అయితేను అన్నాడు. అన్నాక మీరు దయచేయాలి, పట్టణానికి దయచేయాలి అన్నాడు. సరే వస్తానన్నాడు ఈయన. పట్టణానికి రమ్మన్నాడు, వెళ్ళాడు. ప్రజలందరూ కూడా రాజుగారిని మెచ్చుకున్నారు. ఎందువల్లంటే పని తిప్పలు పడినప్పటికీ కూడా దుర్యోధనుడు లాంటి వాడైతే సర్వనాశనం అయ్యేదాకా కూడా ఆ దురభిమానం అలాగే ఉంటుంది తప్పటికి బుక్క తిప్పుకోవడం ఉండదు. ఇతడు తన పొరపాటు గ్రహించి గురువు యొక్క మహత్తు తెలుసుకుని ఆయన్ను అనుసరించడం వల్ల తనకు లోకానికి కూడా ఎంత ఉపకారం ఉంటుందో గ్రహించి తన తప్పు తాను దిద్దుకున్నాడు. అందువల్ల ప్రజలందరూ వశిష్ఠ మహర్షికి జై జైలు పలికారట. ఈ కల్మాషపాద మహారాజు గారికి కూడా జై జైలు పలికారు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.